హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ కార్పొరేషన్ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఒక ఫోర్ ఫ్లోర్ న్యూ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. మంచి రెంటల్ ప్రాపర్టీ, మంచి కొలతలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఇదంతా కూడా కింద ఓపెన్ సెల్లార్ అండి, పార్కింగ్ ఏరియా. సో ఇందులో మనం కావాలి అనుకుంటే ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కట్టించుకోవచ్చు. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్, పైన పిఓపి సీలింగ్ చేస్తుంది, కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగు. ఎదర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. సింహద్వారం టేకు సింహద్వారం ఇస్తారు. నార్త్ ఈస్ట్ గుమ్మాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ స్టెప్స్కి గ్రానైట్ ఫ్లోరింగ్ వచ్చింది. స్టీల్ రైలింగ్ పైప్ ఇస్తారు. ఇక్కడ ఎదురుగా మనకి లిఫ్ట్ కూడా ఉందండి ఈ బిల్డింగ్కి. సో లిఫ్ట్ కానీ కబోర్డ్స్ కానీ ఈ స్టీల్ రైలింగ్ పైప్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తారు. ఇక్కడ మనం ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకుంటే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా పార్టీషన్ అనేది అవుతుందండి, ఇండిపెండెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా. సో మనకి ఈస్ట్ ఎంట్రన్స్ గుమ్మం అండి ఇది. నార్త్ వైపు కూడా గుమ్మం ఉంది. హాల్ స్పేస్ చాలా పెద్దగా వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అండి. ఈ హాల్లో మీరు ఎల్ షేప్ సోఫా సెట్ వేసుకోవడానికి కానీ దివాన్ కాట్ వేసుకోవడానికి కానీ చాలా పెద్దగా వస్తుంది. పైన అంతా కూడా మీకు రోప్ లైటింగ్ కూడా పాయింట్ ఇచ్చారు. సీలింగ్ అంతా కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇస్తారు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇది డైనింగ్ స్పేస్, ఓపెన్ కిచెన్ వచ్చింది. ఇక్కడ మనకి డైనింగ్కి ఆర్చ్ ఇచ్చారు పార్టీషన్ లాగా. డైనింగ్ స్పేస్ ఇది. ఇక్కడే మనకి వాష్ బేసిన్ కూడా వస్తుంది. ఈ పక్కన యూ షేప్లో మనకి గ్రానైట్ షీట్ ఇచ్చారు. మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కానీ గ్యాస్ స్టవ్ పెట్టుకోవడానికి కూడా మనకి బాగుండేలాగా. పైన చిమ్నీ పాయింట్ వచ్చింది, వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. సో ఇదంతా కూడా హాల్ స్పేస్. ఇక్కడ మనకి T V unit cupboard, hall space చాలా పెద్దగా వస్తుంది. సో లోపల అంతా కూడా గుమ్మాలు కానీ మనకి విండోస్ కానీ అంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మం వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వస్తుందండి. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ఇందులో కూడా మనకి మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. ఇందులో కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసిస్తారు. వెంటిలేషన్ కోసం మనకి సిపివిసి స్లైడ్ విండోస్ ఇస్తారు. ఐరన్ గ్రిల్ వస్తుంది. సో వుడ్ కబోర్డ్స్ అనేది మనం ఫిక్స్ చేసుకునే రేట్ని బట్టి ఆ క్వాలిటీ అనేది ఇస్తారండి. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ వస్తుందండి. చూస్తున్నారు కదా. ఇదే విధంగా మనకి పైన రెండు ఫ్లోర్లు వస్తాయండి. సో పై రెండు ఫ్లోర్లు కూడా మనకి ప్లాన్ అప్రూవల్ ఉంది. జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అండి ఇది. మొత్తం నూట ముప్పై మూడు గజాల ఉంటుంది. ముప్పై నలభై కొలతల్లో ఉండే నూట ముప్పై మూడు గజాల బిల్డింగు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా బెడ్రూమ్ మీకు చాలా పెద్దగానే వచ్చింది. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చు. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ బ్యాక్ సైడ్ మనకి బాల్కనీ కూడా ఉందండి.
పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి ఇది. తూర్పు ఉత్తరం గుమ్మాలతోటి వచ్చింది. ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అనమాట. సో ఇందులో మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇస్తారు. ఇది అటాచ్డ్ బాత్రూము. ఇందులో కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో కూడా మనకి వెస్టర్న్ కమోడ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వస్తుంది. ఇది బాల్కనీ స్పేస్ అండి. సో బట్టలు అవి ఆరేసుకోవడానికి ఇదంతా కూడా ఓపెన్ స్పేస్గా బాల్కనీ స్పేస్ ఇచ్చారండి. ఈ పక్కనే మనకి రోడ్డు ఉంటుంది కాబట్టి ఇక్కడ ఎలివేషన్ కూడా వస్తుందండి. స్టీల్ పైప్ తోటి గ్లాస్ ఎలివేషన్ ఇస్తారు. సో మనకి బెడ్రూమ్ పరంగా చాలా బాగుందండి. సో రెండు బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, డైనింగ్ కానీ, కిచెన్ కానీ ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఈ సందులో కూడా మనకి ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మొత్తం మూడు బాత్రూమ్లు ఉన్నాయి. రెండు వెస్టర్న్, ఒక ఇండియన్ ఇచ్చారు. పైన అటక్ కూడా వచ్చింది, గ్రేజర్ కానీ అవన్నీ కూడా పెట్టుకోవడానికి. సో ఈ బిల్డింగ్ మనకి ఒక కోటి అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఒక కోటి అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు. నూట ముప్పై మూడు గజాల్లో ఉండే పైన మూడు డబుల్ బెడ్రూమ్లు, అంటే మనకి ఒక్కొక్క ఫ్లోర్కి ఒక డబుల్ బెడ్రూమ్ చొప్పున మొత్తం మూడు డబుల్ బెడ్రూమ్లు, కింద మొత్తం కూడా కార్ పార్కింగ్ వచ్చేలాగా ఈ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. పడమర ఫేసింగ్లో ఉండే ల్యాండు, తూర్పు ఉత్తరం గుమ్మాలతోటి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు ఫైనల్ చేసుకోవచ్చండి, మీరు మాట్లాడుకోవచ్చు. ఇలాంటి బిల్డింగ్లు ఇక్కడ రెండు బిల్డింగ్లు ఉన్నాయి మొత్తం కూడా. ఒక్కొక్క బిల్డింగు ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఒక కోటి అరవై లక్షల రూపాయలకి ఫైనల్గా ఇస్తానంటున్నారు. రేటు మీరు మాట్లాడుకుంటే కనుక ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉండే సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కేవలం ఇరవై మీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మొత్తం లిఫ్ట్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్స్ కానీ ఇలాగ ప్రతిదీ కూడా కంప్లీట్ చేసి మీకు బిల్డింగ్ అయితే ఇస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలనుకున్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ యాడ్ నెంబర్ తెలియజేస్తే మీకు ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.